నల్గొండ జిల్లా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం తన నివాసంలో భోగి పండుగ వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. నకిరేకల్ పట్టణంలోని తన నివాసం వద్ద ఎమ్మెల్యే వేముల వీరేశం భోగి మంటలు వేసి పండుగను జరుపుకున్నారు. సాంప్రదాయబద్ధంగా గంగిరెద్దుల విన్యాసాలను ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే స్వయంగా ఈ గంగిరెద్దుల ఆటలను తిలకించి గంగిరెద్దులకు మొక్కులు చెల్లించారు. పండుగ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఆయన శుభాకాంక్షలు పంచుకున్నారు. నియోజకవర్గం ప్రజలందరి జీవితాల్లో భోగి పండుగ నూతన ఉత్తేజాన్ని నింపాలని ఆయన ఆకాంక్షించారు.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆయన శాసనసభ్యుడు వీరేశం సార్ ఉంటే మన నల్లగొండ డిస్ట్రిక్ట్ భారతదేశానికి మొత్తానికి తెలుసు.
అవునవును అవును, మన పెద్ద చాటుకి ఇష్టం మున్సిపాలిటీ.
ఆయా ఇవాళ మనకి అందరి చేత తెలుసు, అందరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తాన్ని తెలుసు.
కానీ వెంకన్న గారు కలవదు కలవదు.
మిమ్మల్ని మనం తొందరపడితే కలవదు. ఆయా
ఎందుకంటే నాయన గారు పేరు మీదకెళ్ళి నాయనాడు తిన్నాం, అమ్మనాడు తిన్నాం, నాయన కొండయ్య గారు కాంచి.
నాయన కొండయ్య గారు, అమ్మ మల్లమ్మ గారు,
నువ్వే.
మనోడు సన్నయ్య గారు, మనవరాలు అమ్ములమ్మ గారు.
అవును అవును.